చాలా అంటే ఒక 30 40 సంవత్సరాలు అయిపోయింది కదా మనం 40 ఏళ్ల కింద ఒక అమాయకమైన పిల్లకాయ, సిగ్గు సిగ్గుగా మాట్లాడటానికే సిగ్గుపడే కుర్రాడు ఇవాళ 40 ఏళ్ల తర్వాత ఇంత మన సమాజాన్ని గురించి మాట్లాడుతానంటే I'm very happy.
40.
ఎందుకంటే మనకున్న అనుబంధానికి నువ్వు ఇంత డెవలప్ అయిపోయావు నాకు తెలియదు.
<laughs>
అంటే మనం కలుస్తున్నాం కానీ ఎప్పుడు జనరల్ సబ్జెక్టులు ఎప్పుడు మాట్లాడుకోలేదు.
ఇంత మాట్లాడము మనం. అవును,
ఏదో ఏ ఎట్టా ఉన్నావు ఎట్టా ఉన్నావు, మీరు పిల్లలు ఎట్ట ఉన్నారు అని అక్కడే కానీ తర్వాత మాట్లాడదు. I'm very happy సొసైటీని గురించి ఇంత ఆలోచిస్తున్నందుకు, అవగాహన వచ్చినందుకు, ఇంత ఎదిగినందుకు I'm very proud of you.
చాలా హ్యాపీ అన్నయ్య. ఎందుకంటే ఇంత ఓపెన్గా కూడా నేను అందరితో మాట్లాడలేదు. ఎందుకంటే మీరు తెలుగు ఇండస్ట్రీ నుంచి మీరే చూస్తున్నారు, అంటే తమిళ ఇండస్ట్రీ అయితే వేరే. సో తెలుగు ఇండస్ట్రీ అప్పుడు సుమన్ ఏంటి, మధ్య సుమన్ ఏంటి, ఇప్పుడు సుమన్ ఏంటి మీరు తెలుసుకున్నారు. సో లైఫ్లో maturity comes along with time. Time వస్తున్నప్పుడు కింద పడిన తర్వాతనే మనకి తెలుస్తుంది. సో అట్లా నేను కింద పడి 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 లేచి చాలా అనుభవాలు, మోసపోయి కొంచెం నేర్చుకొని తర్వాత మన అంటే ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ నేను చెడు అని చెప్పట్లా, ఈరోజు మొత్తం ప్రపంచంలోనే చెడు ఉన్నాయి. సో టైం బాగుందంటే అది మనం ఎస్కేప్ అవుతాం, టైం బాగాలేదంటే దాంట్లో దొరికిపోతాం, దెబ్బలు తగులుతాయి. సో కరెక్ట్ చేసుకుంటాం. అట్లా నేను లైఫ్ని అంటే ముఖ్యం చేయడం అండ్ సినీ ఇలా అంటే ఈ ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలో ఎక్కడికి వెళ్ళినా అంటే మీరు ఏదో కూర్చున్నారని కాదు, మీ గురించి, రేలంగి నరసింహారావు గురించి, బిఎల్వి ప్రసాద్ గురించి, అలాగే మన ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ, కోడి రామకృష్ణ గురించి 99% నేను చెప్పకుండా నా స్పీచ్ నేను మొదలు పెట్టను. మా భాను కూడా అంటే భాను ఉండబట్టే భాను తీసుకొచ్చి మిమ్మల్ని, అంటే లైఫ్లో అలా జరగాలని ఉంది. నా సిమ్ కార్డులో భాను అనేవాడు రావాలి, భాను అనేవాడు తీసుకురావాలి, పరిచయం చేయాలి. ఇప్పుడు నేను కూడా ఏం ఆలోచిస్తానంటున్నా, ఈ క్యారెక్టర్స్ చేయడానికి నేను పుట్టాను. ఏది వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్, రాములు క్యారెక్టరు, భగవంతుడు నన్ను పుట్టించి అటు తమిళ నుంచి ఇటు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, ఇక్కడ ఎంతోమంది ఉన్నారు వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ వేయడానికి ఎంతోమంది ఉన్నారు, అలా రాములు వారు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ నన్ను సెలెక్ట్ చేసి ఆ సినిమాలో నన్ను పెట్టి క్యారెక్టర్ని సక్సెస్ చేసి అవి చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. సో పునాది ఎవరంటే అది మీ దగ్గరే పునాది. మీరు స్టార్ట్ చేసే తర్వాత రాఘవ్ గారి సినిమా వచ్చింది వేరే విషయం, బట్ ఇనీషియల్ మీ సంస్థ నుంచి మొదలై నేను తెలుగు బాగానే మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను. అప్పటికిప్పుడు కంపేర్ చేస్తే జీరో.
అప్పుడు జీరో
సో ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనుకుంటున్నాను. అవన్నీ అనుభవంతో నాకు వచ్చింది. అది కూడా ఏంటంటే అది ఒక అదృష్టం, అది ఒక భగవంతుడు ఆశీర్వాదాలతో నేను వచ్చాను. సో మీ దగ్గర నేర్చుకున్న అప్పుడు ఏంటంటే ఒక డిసిప్లిన్, హార్డ్ వర్క్, టైమింగు, మర్యాద, అంటే షూటింగ్ దగ్గర కాన్సన్ట్రేషన్, ప్లస్ ఫైట్స్ అన్నప్పుడు న్యాచురల్ ఫైట్స్. మీరు ఎప్పుడు నేను భాను ఫైట్ చేసేటప్పుడు you are never satisfied. ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి, కాలు ఎత్తు, ఇది ఎత్తు, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి బెండ్ తీశారు మాది. కానీ దానివల్ల నాకు పేరు వచ్చింది. అలాగే సాంగ్స్ వచ్చినప్పుడు స్టెప్స్, అంటే తెలుగు సినిమాలు అప్పుడు ఏంటంటే మాకు తెలియదు, నాకు తెలియదు, తమిళ దీంట్లో ఉన్నాను. స్టెప్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఫుట్ వర్క్ చాలా ఇంపార్టెంట్, డాన్స్ అనేది హీరోకు చాలా ఇంపార్టెంట్ చెప్పి నాకు డ్రైవ్ చేసింది మీరే. సో ఆ డ్రైవ్తోనే నేను ఏంటంటే ఇంకా నేను డాన్స్ క్లాసెస్ అంటే వెళ్ళి టైం ఉన్నప్పుడంతా మా చిన్ని ప్రకాష్ ఆయన దగ్గర డాన్స్ తీసుకొని, సాంగ్ రేపు అంటే ఈరోజు రిహర్సల్స్ చేసుకొని, ఇప్పుడు సితారా సినిమాలో నేను క్లాసికల్ చేశాను, నాకు తెలీదు, but one day before, one week before నేను రిహర్సల్స్ చేసుకొని ఆ సినిమాకి అంటే ప్రాక్టీస్ చేసి నేను చేశాను. అట్లా ప్రతిదీ మనం ఒక రిహర్సల్, ఒక ఎఫర్ట్ అవి మీ దగ్గరే నేర్చుకున్నాను. నేను ఎప్పుడు చెప్తాను అంటే ఏదో కొన్ని లగ్జరీ గురించి ఆట చెప్పినప్పుడు నేను ఫస్ట్ పిక్చర్ తమిళ్లో కూడా అంతే, ఆయన రామన్న గారు కూడా నాకు నేర్పించారు. తెలుగు వచ్చినప్పుడు మీరు, రాఘవ్ గారు, అంటే డిసిప్లిన్, హార్డ్ వర్క్, టైమింగు. మీరు అరిచేవారు, ఆయన కూడా అరిచేవారు అన్నిటికీ. ఆయన కొట్టలేదు, మీరు కొట్టేవారు అప్పుడప్పుడు వచ్చి, అంతే డిఫరెన్స్ అది. కానీ మాకు సంతోషం, ఎందుకంటే మమ్మల్ని అయితే నన్ను ముఖ్యంగా ఒక తమ్ముడిలాగా మీరు భావించి, నేనే అంటే చెప్పినా చెప్పకపోయినా మీరు ఏంటంటే మనసులో నేను బాగుండాలని మీరు అనుకున్నారు. చాలా ప్లేసెస్లో కూడా నాకు చెప్పారు, భరద్వాజ్ గారు ఇట్లా చెప్పారండి మీ గురించి చెప్పారని చెప్పారు. అదే చెప్పాను, నాకు అన్నయ్య అంటే ఆయన ఒకరే అండి, మిగతా వాళ్ళు నాకు కాదు, ఎందుకంటే ఒక లైఫ్ నాకు ఇచ్చారు. సో దాన్ని నేను ఏంటంటే నేను కాపాడాలి, ఆ పేరు మంచి పేరు రావాలి. ఎవరెవరైతే నాకు అవకాశాలు ఇచ్చారో వాళ్ళందరికీ, ఇప్పుడు గురువు ఉన్నాడు అనే master, college master, school master, పిల్లలు చదువుతారు, చదివిన తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత వెళ్ళిపోతారు, వీళ్ళు రిటైర్ అయిపోతారు, వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఈ స్టూడెంట్స్. అక్కడ వెళ్ళిన తర్వాత మనస్ఫూర్తిగా వాళ్ళ గురించి హ్యాపీ ఫీల్ అయ్యేది తల్లి తండ్రి గురువే. అంటే నా దగ్గర నేర్చుకున్నాడే, నేను నేర్పించిన వాడికి ఈరోజు వాడు ఆ స్థాయికి వెళ్ళాడని ఎటువంటిది ఆశించకుండా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యేది వీళ్ళు ముగ్గురే. మిగతా వాళ్ళందరికీ ఈర్ష్య ఉంటుంది, ఏంటి మనల్ని కూడా ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయాడా, వాడంతా సంపాదిస్తున్నాడా, వాడికి అంత పేరు వచ్చిందని. ఏది ఫీలింగ్ లేకుండా ఫీల్ అయ్యేది ఎవరంటే హ్యాపీ తల్లిదండ్రులు, గురువే. సో నాకు తెలుగులో నా గురుగారు మీరు. సో మీ ఆశీర్వాదాలతో ఇంకా అంటే వేరే భాషల్లో కూడా ఉన్నారు, బట్ మీ ఆశీర్వాదాలతో ఇంకా నాకు ఏంటంటే మంచి మంచి సినిమాలు, ఈ ఇండస్ట్రీ విసుక్కొచ్చి అలా కాకుండా నేను హ్యాపీగా ఈ ఇండస్ట్రీలో కంటిన్యూ అవ్వాలి, చేయాలి. ఇంకా వేరే రోల్స్, వేరే వేరే రోల్స్, అంటే నెగిటివ్ చేసి నేను చెప్పాను కదా, comedy, tragedy, variety roles, devotional, historical, అది ఇది చేస్తూ ఈ ఇండస్ట్రీ ఎందుకో నాకు తెలియదు, భగవంతుడు ఎందుకు నన్ను ఇండస్ట్రీలో తీసుకొచ్చి పడేశారని తెలియదు.
చెయ్యి.
There is a reason.
Till the end I can never say. చాలామంది ఏమంటారంటే ఆయన ఓడిపోయాడు అంటారు. తప్పండి, చనిపోయే వరకు మనం ఓడిపోయామని చెప్పడానికి లేదు. ఎందుకంటే లాస్ట్ స్టేజ్లో కూడా ఒక ట్విస్ట్.
ఇవ్వచ్చు.
అంటే ఉదాహరణకి మన రోశయ్య గారు, కొణిజేటి రోశయ్య గారు లాస్ట్ స్టేజ్లో రెండు రాష్ట్రాలకి ఆయన గవర్నర్, లాస్ట్ స్టేజ్లో ఆయన సీఎం అయ్యారు.
అవును. సీఎం. అవును. సీఎం.
సో కొందరి జీవితంలో లాస్ట్లో రాసి ఉంది, తెలియదు. కొందరికి మధ్యలో, కొందరికి బిగినింగ్లో హ్యాపీ, లాస్ట్లో సఫరింగ్, కొందరికి బిగినింగ్లో సఫరింగ్, లాస్ట్లో హ్యాపీనెస్.
అవును. అవును.
సో తెలీదు. సో ఆ లాస్ట్ స్టేజ్ వరకు మాకేంటంటే ఈ సినిమా ఇండస్ట్రీలో ఉంటూ కంటిన్యూ అవుతూ ఎన్నో మంచి మంచి సినిమాలు చేస్తూ నెక్స్ట్ జనరేషన్, లక్కీగా నేను ఇప్పుడు థర్డ్ జనరేషన్తో చేస్తున్నాను.
అవును.
అంటే పెద్దవాళ్ళు వాళ్ళ మనవాడితో కూడా నేను చేస్తున్నాను.
<laughs>
సో ఆ విధంగా నేను I'm very contented, very very happy. So అలాగే మీకు కూడా మంచి ఆయుష్, మీ హెల్త్ అన్నీ బాగుండాలి. మీరు ఇంకా ఎంతోమందికి నాకు ఎలా చేశారో మీరు ఇంకా ఎంతోమందికి మీరు అలాగే మీ ఆశీర్వాదాలు ఉండాలి. మీరు చేస్తారు, తప్పకుండా చేయాలని ఆశిస్తూ ఈరోజు ఇది ఒక వండర్ఫుల్ ఇంటర్వ్యూ.
<laughs>
చాలా లేట్ చేశాను కొన్ని కారణాల వల్ల.
అయ్యో!
I could not help it. ఎందుకంటే అట్ లెంత్ 1 అవర్గా వచ్చి పరిగెత్తి వెళ్ళిపోకుండా అట్ లెంత్తో నేను చేయాలనుకున్నాను. But I was very much waiting ఈ ఇంటర్వ్యూ, because నన్ను తెలుగు ఫీల్డ్లో మొదటి నుంచి చూసిన మనిషి మీరు.
అవును.
సో ఇది అబద్ధాలు ఏమి లేవు ఇక్కడ. నేను చెప్పిందన్ని అబద్ధాలతో మీరు పట్టుకుంటారే, అబద్ధం చెప్తున్నాను మీరు పట్టుకుంటారు. సో చెప్పిందన్నీ నిజాలు, జరిగిందన్నీ మీకు తెలుసు.
<laughs> తెలుసు.
చాలా విషయాలు మనం డిస్కస్ చేయాలి, ఎందుకంటే అవన్నీ తవ్వుతూ మాట్లాడడం, ఒక్కొక్కరి పేరు తీసుకురావడం వేస్ట్.
అవును. అవును. అవును.
ఫ్యాక్ట్స్ మీకు తెలుసు.
అవును.
సుమన్ అన్నవాడు తప్పు చేశాడా, తప్పు చేయలేదా, సుమన్ అన్నవాడికి ఆ ఏ డేట్లో వాళ్ళు కేసులు పెట్టారు, ఆ డేట్లో సుమన్ ఎక్కడ ఉన్నాడు మీకు తెలుసు, మీరు చూశారు కూడా.
అవును. అవును.
నా మీద ఫ్యాబ్రికేట్ చేసిన మ్యాటర్ ఛార్జ్షీట్ మీరు చూశారు.
<chuckles> అవును.
సో ఏది నిజం ఏది అబద్ధం మీకు తెలుసు. సో లైఫ్లో అలా జరగాలని ఉంది, జరిగింది. But I come out again and అలాగే నేను కంటిన్యూ చేయాలి. So thank you very very much ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
Thank you.
I hope this interview ఇది చాలా మందికి ఈ ఇంటర్వ్యూ హెల్ప్ అవ్వాలి.
అవును.
లైఫ్లో చాలామంది డిప్రెస్ అయిపోతున్నారు, ఒక సినిమా ఆడకపోతే డిప్రెస్ అయిపోతున్నారు.
అవును. అవును.
సో నా లైఫ్ చూడండి, నేర్చుకోండి, కంటిన్యూ చేయండి, ఫైట్ చేయండి. సో వాళ్ళందరికీ ఇంటర్వ్యూ హెల్ప్ అవ్వాలి.
యాహ్!
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే వాళ్ళందరికీ వెంటనే నెంబర్ 1 అయిపోవాలి, వెంటనే కోటి రూపాయలు వచ్చేయాలి అనుకుంటున్నారు.
అవును. <chuckles> అవును.
రావచ్చు, రాలేని పరిస్థితిలో ట్రై చేయండి, అసలు మీరు నిరాశపడవద్దు, ట్రై చేయండి, ఎఫర్ట్ చేయండి, వస్తుంది, ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది అని ఈ ఇంటర్వ్యూలో తెలిసి అన్ని ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్కి, టెక్నీషియన్స్కి, మా కో ఆర్టిస్ట్ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
హ్మ్. అవును.
ఎందుకంటే నాకు సపోర్ట్ ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ once again all the best, good luck.
అవును.